హలో ఆల్, ముందుగా అందరికీ విష్ you happy new year. అలాగే welcome back to our channel Kalpanasbasket. ఈ ఇయర్లో అయితే నా ఫస్ట్ లాంగ్ వీడియో అండి ఇది. నేనైతే ఒక మంచి వీడియోతోనే మీ ముందుకు వచ్చాను. మనకున్న నొప్పుల్ని చాలా వరకు తగ్గించే ఇది వచ్చేసి gunmassager అండి. యాక్చువల్గా అయితే ఈ massager తెప్పించి ఒక 15 డేస్ అయిందండి. సో ఈ product ఎలా ఉందో ముందు చూసేసి తర్వాత చూపిద్దామని అయితే నేను ఇన్ని రోజుల నుంచి చూపించలేదు. అండ్ వన్ మోర్ థింగ్ అండి, it's not a promotional video, ఇది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. సో ఇది వచ్చేసేసి agaro బ్రాండ్ వాళ్ళది gunmassager అనమాట. ఇది వచ్చేసేసి కొద్దిగా అంటే చెప్పాలంటే కొద్దిగా వెయిట్ అయితే ఉంది, అంటే మరీ అంత కాదండి, కొద్దిగా. ఇక్కడ చూడండి, ఇట్లా 3 బటన్స్ ఉన్నాయి కదా, మధ్యలో ఉండేదైతే ఆన్ బటన్ అనమాట.
అలా
ఆన్ చేసిన వెంటనే అయితే ఇలాగ వైబ్రేట్ అవ్వటం అయితే స్టార్ట్ అవుతుందండి. మీకైతే నేను డైరెక్ట్గా అంటే దగ్గర నుంచి చూపిస్తున్నా చూడండి, ఇలాగనమాట వైబ్రేట్ అవుతూ ఉంటుంది. మనకైతే జనరల్గా కాళ్ళు కానీ చేతులు అలాగే బ్యాక్ పెయిన్ కానీ వచ్చినప్పుడు ఎవరైనా నొక్కితే బాగుండు అనిపిస్తుంది కదా. సో అలాంటి హెల్ప్ ఏం లేకుండా మనంతట మనమే ఈజీగా చేసుకోవచ్చండి. ఇలాగా చూడండి ఎలాగ వైబ్రేట్ అవుతూ ఉందో. ఇది వచ్చేసేసి సాఫ్ట్ టిష్యూ లాగా ఉంటుందన్నమాట. అంటే మనకి లోపల మజిల్ వర్క్ అయితే మాత్రం పెయిన్ రిలీఫ్ వస్తుంది. అండ్ అంతే కాకుండా మనకి గట్టిగా కాకుండా కొంచెం స్మూత్గా అనిపిస్తుంది అనమాట. సో హెడ్ దగ్గర పెట్టుకున్నా కూడా మనకి అంటే స్మూత్ ఉంటుంది కాబట్టి పెద్ద ఏం అనిపించదు. సో దీనికి ఇంకొకటి వచ్చేసేసి ప్లస్ మైనస్ ఉంటుంది, అంటే మనకి స్పీడ్ ఎంత కావాలంటే అంత అనమాట. ఇప్పుడు నేను దీంట్లో ఉన్నది నెక్స్ట్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి కొద్దిగా హార్డ్ ఉంటుంది. ఇదైతే మనకి మెయిన్ చెప్పాలంటే అంటే అరికాళ్ళు కానీ లేదంటే అరిచేతులు అలాగే బ్యాక్ పెయిన్కి అయితే ఇది కరెక్ట్గా సెట్ అవుతుందండి. చూడండి నేను చూపిస్తున్నాను కదా అలాగనమాట. అంటే ప్లస్ మైనస్ కూడా ఉంది కదా, మనం అంటే స్పీడ్ ఎంత కావాలనుకుంటే అంత అనమాట. మ్యాక్సిమం మనకి 2 స్పీడ్ అయితే సరిపోతుంది, లేదంటే కొద్దిగా హెవీ అవుతుంది. ఇది నెక్స్ట్ అనమాట, ఇది మూడోది. ఇది వచ్చేసి ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. మనకి ఎక్కడైతే అంటే నరాలన్నమాట బాగా నొప్పిగా అనిపిస్తుంది అనుకోండి, ఇది కొద్దిగా పట్టినట్టుగా చాలా బాగుంది. ఇది మెయిన్ వచ్చేసి నెక్కి అయితే బాగా సెట్ అయిపోతుంది. జనరల్గా మనకు అప్పుడప్పుడు నరాలు లాగుతున్నాయి మెడ అనుకుంటుంటాం కదా, సో అలాంటప్పుడైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మనకి అంటే హ్యాండ్స్ దగ్గర కూడా అనమాట, ఫింగర్స్కి వాటికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇంకొకటి కూడా ఉందండి, చూపిస్తాను. ఇదనమాట. ఇది వచ్చేసి సన్నగా ఉందన్నమాట. అంటే మనకి ఎక్కువగా నొప్పి అనిపించింది అనుకోండి, దీనిగానైతే యూస్ చేస్తే సరిపోతుంది. ఇది డైరెక్ట్గా వచ్చేసి మన అంటే మజిల్ ఉంటుంది కదా, దానికి టచ్ అయ్యేలాగా అనిపిస్తుంది అనమాట. ఎక్కువ పెయిన్ ఉన్నప్పుడు అయితే దీన్ని యూస్ చేసుకోవచ్చు. సో నేను ఈ product అయితే మొత్తం చూపిస్తాను చూడండి. ఇలాగ ఒక బాక్స్లో అయితే వచ్చేసింది.
సో అంటే నేను చూపించాను కదా ఒక్కొక్క పార్ట్ అలా పెట్టుకోవడానికి అన్నట్టుగా అవైతే ఇచ్చేసారు. అండ్ వన్ మోర్ థింగ్ అండి, ఇది వచ్చేసేసి చాలా ఫ్రెండ్లీగా ఉంది, అంటే I mean travel friendly అనమాట. అండ్ బెస్ట్ పార్ట్ వచ్చేసేసి ఇక్కడ చూడండి, మనకి నార్మల్గా బ్యాటరీస్ కానీ అనుకోండి అప్పుడప్పుడు అయిపోతూ ఉంటాయి కదా, అలా కాకుండా దీనికి వచ్చేసి ఛార్జింగ్ ఇచ్చారనమాట. సో ఇదైతే మనకి చాలా బెనిఫిట్. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, it's not a promotional video, మేము తీసుకున్నాం కాబట్టి చెప్తున్నాను. నిజంగా ఇదైతే బాగా వర్క్ అవుతుంది. అంటే దీనికన్నా ఇంకొక 2000 ఎక్కువ పెట్టుకుంటే ఇలా వైబ్రేట్ అవ్వకుండా జస్ట్ ప్రెస్సింగ్ లాగా కూడా ఉంటుందంట. మేమైతే ఇది తీసుకున్నాము. దీని కాస్ట్ వచ్చేసేసి 1600 రూపీస్ పడిందండి. I think ఈ agaro gunmassager అయితే చాలామంది దగ్గర ఉండే ఉండొచ్చని అనుకుంటున్నాను. మా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం ఇది చాలా బాగుంది. కావాలనుకుంటే పర్చేస్ చేసుకోండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, అలాగే యూస్ఫుల్ అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe. Thanks for watching Kalpana's Basket.